హాయ్, హలో, నమస్తే. ఎలా ఉందండి? బాగున్నారా? ఈరోజు నేను గీతామయి వృద్ధాశ్రమంకి వచ్చానండి. చాలా రోజులైంది వచ్చి. ఈరోజు ఎందుకు వచ్చానంటే, మన లక్ష్మి నా పక్కన ఉన్నారు కదా, లక్ష్మి గారు, ఆవిడ ఫ్రెండు ఈరోజు మౌనిక గారు ఈరోజు శ్రావణ మాసం అని చెప్పేసి వృద్ధులకు అందరికీ చీరలు ఇవ్వండి అని చెప్పారంట. సరే, లక్ష్మి నాకు ఫోన్ చేశారనమాట, మేడం ఇట్లా మనము ఎక్కడ చీరలు పంచుదామంటే, సరే వృద్ధాశ్రమంకి వెళ్ళి పంచుదాంలేమ్మా అనేసి వృద్ధాశ్రమంకి వచ్చాము ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా. అక్కడ ఉన్న వృద్ధులందరికీ కొత్త చీరలు ఇచ్చామన్నమాట. 30 మంది ఉంటారనమాట లేడీస్ అక్కడ, మిగతా వాళ్ళు జెంట్స్ ఉంటారు, మొత్తం 50 మంది ఉంటారండి. మౌనిక గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో ఇదిగా శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కొత్త చీరలు కట్టుకోవాలని ఆశపడతారనమాట. అలాంటిది ఈరోజు ఈ వృద్ధులు కూడా ఈ శుక్రవారం కొత్త చీరలు కట్టుకుంటే బాగుంటుందని ఆమె ఒక ఆలోచనకు నిజంగా నాకు ఎంతో నచ్చిందనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇలా ఆలోచించాలి. ఎందుకంటే మనం ఇంట్లల్లో ఎన్నో చీరలు కట్టుకుంటున్నాం, వారం వారం కొత్త చీర కట్టుకుంటాము. అలాగే ఇలా ఇక్కడ ఉన్న వృద్ధులు చీరలు ఏం కట్టుకోరు కదా, వాళ్ళకు ఎవరైనా ఇలా తెచ్చిస్తేనే అంత ఆలోచించి ఆవిడ వృద్ధాశ్రమంలో చీరలు ఇస్తే బాగుంటుంది అన్నారనమాట. సరే, అదే నేను తర్వాత నేను లక్ష్మి గారు, ఆవిడ హైదరాబాద్లో ఉంటారు, ఎక్కడుంటారు హైదరాబాద్ ఉంటారు ఏమో నాకు కరెక్ట్గా తెలీదు. ఆవిడ ఉండరనమాట. ఈరోజు నేను లక్ష్మి గారు నేను వెళ్ళి వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధుల 30 మంది వృద్ధులకు చీరలు బిస్కెట్లు పంచామన్నమాట. బిస్కెట్లు తీసుకెళ్తే బాగుంటుంది, మరీ వాళ్ళ దగ్గర ఉత్త చేతులు వెళ్ళకూడదు, ఏదో ఒక స్నాక్స్ తీసుకెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈరోజు అక్కడున్న 30 మంది అంటే 50 మంది వృద్ధులు ఉన్నారంటే అందరికీ బిస్కెట్స్ ఇచ్చాము. లేడీస్ వృద్ధులు మటుకు, ఆడవాళ్ళు మటుకు 30 మంది ఉన్నారు. 30 మంది చీరలు పంచామన్నమాట ఈరోజు. నాతో పాటు లక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వినీత గారు, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మా సంస్థ తరఫున ఎన్నెన్నో చేయాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మీరు మీరు కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని, మా సంస్థ తరపున ఇంకా మీరు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మా సంస్థ తరపున, ఆ తర్వాత ఈ వృద్ధుల తరఫున మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే లక్ష్మి గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము కరెక్ట్గా 12:30కి వెళ్ళామండి. ఎందుకంటే వృద్ధులు పాపం కదా, వాళ్ళు కొంతమంది నిలబడుకోలేరు, కొంతమంది కూర్చొని ఉంటారు, కొంతమంది కళ్ళు కనిపించవు. అంటే భోజనం టైంకి వెళ్ళామనుకో వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చో ఉంటారని సారు ఫోన్ చేస్తే, అమ్మ భోజనం టైంకి రండి అన్నారు. సరే అందరు కూర్చో ఉన్నారు అనమాట భోజనానికి. సరే వాళ్ళందరూ భోజనం అయిన తర్వాత మేము కొంచెంసేపు వెయిట్ చేసి అందరికీ ఇచ్చామన్నమాట బిస్కెట్. వాళ్ళు ఎంతో సంతోషించారనమాట, నిజంగా ఎంతో సంతోషించారు వాళ్ళు.
మౌనిక గారు, మీరు ఇంకోసారి మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. నిజంగా మీరు వీళ్ళందరి ముఖాలు నవ్వు చూస్తుంటే నాకు నిజంగా చాలా సంతోషం వేసింది. మీ వల్ల ఈ వృద్ధుల ముఖాలు అందరి ముఖాల్లో ఈరోజు నవ్వు కనిపించింది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషించారన్నమాట చీరలను చూసి. ఎందుకంటే ఆడవాళ్లకు చీరలు అంటే ఇష్టం కదా, ఎవరికి ఇష్టం లేకుండా చెప్పండి. ఎంత వృద్ధులైనా చీరలు అంటే చాలా ఇష్టము. అలాంటిది మేము అక్కడ ఉన్న వృద్ధులకు అందరికీ చీరలు పంచాము. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.